Welcome to my channel N Swathi learning world. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్వశ్చన్ నెంబర్ వన్, ప్రభుత్వ సంస్థలకు ప్రభుత్వ అధికారులకు మాత్రమే వర్తించే రిట్ ఏది? Answer mandamus. Question number two, ఏ రిట్ జారీ చేసినప్పుడు కింది న్యాయస్థానము తాము విచారణ జరుపుచున్న కేసును నిలిపివేయవచ్చు? Answer prohibition. Question number three, అధికారం లేని కేసులను విచారించినప్పుడు ఏ రిట్ను ఉపయోగించి ఆ కేసును పై కోర్టు దృష్టికి తీసుకెళ్లవచ్చును? Answer prohibition. Question number four, court అంతిమ తీర్పును ప్రకటించినప్పటికీ ఆ తీర్పును కొట్టివేసి ఏ రిట్ను ప్రయోగించి కేసును పై కోర్టు దగ్గరకు తీసుకొని రావచ్చును? Answer certiorari writ. Question number five, ఒక వ్యక్తి ఏ అధికారంతో ప్రభుత్వ ఉద్యోగమును చేపట్టాడో ఏ రిట్ జారీ చేయటం ద్వారా పరిశీలిస్తుంది? Answer quo warranto. Question number six, రాజ్యాంగంలోని న్యాయ సమీక్ష అధికారాన్ని కల్పించే నిబంధన ఏది? ఆన్సర్ పదమూడవ నిబంధన. క్వశ్చన్ నెంబర్ సెవెన్, రాజ్యాంగంలోని ఇరవై ఐదవ నిబంధన కింద హిందూ మతం నిర్వచనం కిందకు వచ్చే వారెవరు? ఆన్సర్ హిందువులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఆదేశిక సూత్రాలు రాజ్యాంగంలోని ఏ అధ్యయనంలో వివరించబడ్డాయి? ఆన్సర్ నాలుగవ అధ్యయనంలో. క్వశ్చన్ నెంబర్ నైన్, మత స్వేచ్ఛ హక్కులపై వేటి ఆధారంగా పరిమితులు విధించవచ్చు? ఆన్సర్ శాంతి భద్రతలు, నైతిక విలువలు, ప్రజారోగ్య రక్షణ దృష్ట్యా. క్వశ్చన్ నెంబర్ టెన్, రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలను తెలుపు నిబంధనలు ఏవి? ఆన్సర్ ముప్పై ఆరు నుంచి యాభై ఒక్క నిబంధనలు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, పని హక్కును ఏ నిబంధన కింద పేర్కొన్నారు? ఆన్సర్ నలభై ఒకటవ నిబంధన. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, నలభైవ నిబంధన దేనిని గురించి చెబుతుంది? ఆన్సర్ గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయుట ద్వారా స్వపరిపాలనను ప్రోత్సహించుట గురించి. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, ఉమ్మడి శిక్షాస్మృతి దేశ ప్రజలందరికీ వర్తింప చేయవలెనని రాజ్యాంగంలోని ఏ నిబంధన పేర్కొంటుంది? ఆన్సర్ నలభై నాలుగవ నిబంధన. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరికీ కల్పించవలెనని ఏ నిబంధన పేర్కొంటుంది? ఆన్సర్ నలభై ఐదవ నిబంధన.
క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, న్యాయ వ్యవస్థను కార్యనిర్వాహక వర్గం నుండి వేరు చేయమని నిర్దేశించిన నిబంధన ఏది? ఆన్సర్ యాభైవ నిబంధన.